మీ పిల్లల వెనకాల మీరుండాలి కానీ ఎవడో కాదు ఉండేది. వింటున్నారా? వింటున్నారా మీరు? మీ పిల్లల వెనకాల ఎవరు ఉండాలా? మీరే ఉండాలా. అది బడి అయినా గుడి అయినా మరి ఎక్కడైనా పిల్లల వెనకాల తల్లి ఉంటారు, లేకపోతే తండ్రి ఉంటాడు. పిల్లోడు ఏదైనా తప్పు చెప్తున్నప్పుడు వెనుకున్న తల్లి ఏమంటుంది? అలా కాదురా ఇలా అని చెప్పి ఆమె కంటిన్యూషన్ ఇస్తుంది. ఆమె ఆమె చెప్పేస్తుంది. టకటక చెప్తే మళ్ళీ ఆడు గుర్తు గుర్తు చేసుకొని మళ్ళీ అప్పచెప్పేస్తుంది వాళ్ళ టీచర్కి. అవునా కాదా? మీ పిల్లలు వాళ్ళు ఎవరి పిల్లలు? మంది పిల్లలు కాదు, మీ పిల్లలు. మీ పిల్లలు వెనకాల మీరుండాలి కానీ ఎవడో కాదు ఉండేది. వింటున్నారా? వింటున్నారా మీరు? మీ పిల్లల వెనకాల ఎవరు ఉండాలా? మీరే ఉండాలా, మీరే ఉండాలా, ఎంకరేజ్ చేయాలా. కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు, ఏమంటారు చెప్పనా? ఒరే పనికి మాలినోడా అంటారు పొద్దున్న లేస్తే. అలా అనడం తప్పు, అది శాపము. నీ బిడ్డను శపిస్తున్నట్టు లెక్క. వాడు ఎంత తప్పు చేసినా ఎంత పాపి అయినా తల్లి ప్రేమ ఎట్లుంటుంది అనుకుంటున్నారు? యాకోబు అనేవాడు మోసగాడు అని తెలుసుగా మీకు. వాళ్ళ అమ్మ ఏమంటుందో తెలిసినా? ఒరేయ్ నన్ను చెప్పినట్టు చేయరా, మీ నాన్నకి నేను వంట వండి పెడతాను, మీ నాన్నకి పెట్టేసి తినేసి ఆశీర్వదిస్తాను మీ అన్న మీ అన్నకి చెప్పాడు. అమ్మో నాన్న కనుక నన్ను గుర్తుపట్టాడు అనుకో ఆశీర్వాదం కాదు నా మీద శాపం వస్తుందే అని అంటే అమ్మ అంటే ఒరేయ్ శాపం అయితే నా మీదకి రావాలని కోరుకుంటారా, ఆశీర్వాదం నీ మీదకి రావాలని అనుకుంటున్నారా? శాపం వస్తే దేవుడు నన్ను శపించును కాకని ఆమె అనుకొని, ఆశీర్వాదం వస్తే నీకు వచ్చును కాకని పలికి పంపించింది కొడుకుని. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా మీకు? కొడుకుని ఏమంటుంది? ఏమంటుంది? ఆశీర్వాదం అయితే నీకు, శాపం అయితే నాకు. ఇట్లాంటి ప్రేమ తల్లులకు ఉండాలి, తండ్రులకు ఉండాలి. ఉంటుందా? ఉన్నదా? ఉండకపోతే తెచ్చుకోండి అమ్మా, తెచ్చుకోండి. మనం ప్రార్థన చేయాలి పిల్లల కోసం. నువ్వు ఇయ్యలేనివి దేవుడు ఇస్తాడు నీ పిల్లలకి.